Okay, short and sweet.
Short and sweet, three points straight.
Yes, Shreya Reddy from Narayankhed. ఇప్పుడు సార్ అడిగినట్ల, హరీష్ అన్న అడిగినట్ల త్రీ రీజన్స్. ఫస్ట్ రీజన్ ఏంటంటే, మనము కట్టిన ప్రాజెక్ట్స్ అన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ప్రతి ఒక్క దానికి ఆబ్జెక్ట్ చేసిండ్రు. He has not encouraged even one project. మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఉన్నప్పటికీ సీఎంగా అయినా కూడా తెలంగాణ ప్రాజెక్ట్ ఎవరైతే దత్తతకు తీసుకుండో ఆ ప్రాంతం పట్ల కూడా ప్రేమ లేకుండా చెప్పిండు, అన్నిటికీ ఆబ్జెక్ట్ చేసిండు. సో మనం ఎందుకు ఇవ్వాలి? సో అయితే దత్తతకు తీసుకుండో ఆ ప్రాంతం పట్ల కూడా ప్రేమ లేకుండా చెప్పిండు, అన్నిటికీ ఆబ్జెక్ట్ చేసిండు. సో మనం ఎందుకు ఇవ్వాలి? సో ఆయనని ముందుకు ఫస్ట్ వచ్చి ఇవన్నీ రివోక్ చేసుకోమని చెప్పి చెప్పాలి మనం. First point. Second point,
ఫస్ట్లో బి చెప్పిన బిడ్డ, A and B.
A
A A A ప్రాజెక్టులు వ్యతిరేకించిండో అవన్నీ విత్డ్రా చేసుకోవాలి.
yes
B, first B, nine sixty eight T M C గోదావరిలో తెలంగాణకు కేటాయించబడ్డది. ఆ నైన్ సిక్స్టీ ఎయిట్ నువ్వు అబ్జెక్ట్ చేస్తున్నావు, అబ్జెక్ట్ చేయకుండా ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది తెలంగాణకు దక్కుతాయని నువ్వు ఒప్పుకోవాలి.
yes nine sixty eight T M C Telangana
నువ్వు అబ్జెక్ట్ చేస్తున్నావు, అబ్జెక్ట్ చేయకుండా ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది తెలంగాణకు దక్కుతాయని నువ్వు ఒప్పుకోవాలి.
yes nine sixty eight T M C తెలంగాణకు దక్కుతాయి అని చెప్పి ఒప్పుకోవాలి. Tribunal agreement nine sixty eight goes to Telangana and five twelve goes to Andhra Pradesh, Godavari నీళ్ళు.
You're right
అండ్ ఆ నీళ్ళలో మీది ఎంత లెక్క వస్తుంది, మీకు ఎన్ని గానం టీఎంసీలు నీళ్ళు వస్తున్నాయి, మాకెన్ని వస్తున్నాయి అని చెప్పి అదొకటి తేల్చుకోవాలి. తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ముందుకు వచ్చి తేల్చుకుందాం.
Shreya. Point number two, అమ్మాయి బాగా చెప్పింది కానీ మళ్ళీ ఒకసారి మీకు అర్థం కావాలి.
సిద్ధంగా ఉన్నారా? ముందుకు వచ్చి తేల్చుకుందాం.
శ్రేయ, పాయింట్ నెంబర్ టూ, అమ్మాయి బాగా చెప్పింది కానీ మళ్ళీ ఒకసారి మీకు అర్థం కావడానికి. పాయింట్ నెంబర్ టూ, సరే ఫస్ట్ నైన్ సిక్స్టీ ఎయిట్ మాది ఇచ్చేసేయి, కంప్లైంట్లని విత్డ్రా చేయి. This is number one. Number two, number two ఏంటంటే అసలు నీళ్ళు ఉన్నాయా దీని తర్వాత? After fourteen eighty whether water is available or not, if available how much water is available, ఉంటే ఎంత ఉన్నాయి, నికర జలాల వరద జలాల, నికర వరద తేడా కూడా తెలవాలి. Assured water, surplus water. Assured water అంటే ఒక నదిలో ప్రవహించే నీళ్ళలో డెబ్బై ఐదు శాతం ప్రామాణికంగా తీసుకొని తప్పకుండా డెబ్బై ఐదు శాతం ప్రామాణికంగా వచ్చే నీళ్లను నికర జలాలు అంటారు, ఆ నికర జలాలు అంటారు. అంతకు మించి వచ్చేదాన్ని వరద జలాలు అంటారు. సో పాయింట్ నెంబర్ టూ, నీళ్లు ఉన్నాయా లేవా? ఉంటే నికర జలాలు ఉన్నాయా వరద జలాలు ఉన్నాయా? ఉంటే ఎంత ఉన్నాయో తేలాలి. తేలిన తర్వాత పురోరేట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన అరవై ఐదు శాతం ప్రకారంగా వెయ్యి అని తేలితే ఆరు వందల యాభై మాయి, మూడు వందల యాభై మీ. అది తేలినాక నువ్వు స్టార్ట్ చేయి, మా ఆరు వందల యాభై మేము కట్టుకుంటాం, నీ మూడు వందల యాభై నువ్వు కట్టు. అది ముందు తేల్చాలంటే ఎవరు తేల్చాలి? అయితే tribunal or C W C has to Tell వాళ్ళు చెప్పాలి. That is number two. Number three,
Number three, ఇప్పుడు కృష్ణా నది నుండి నుండి మనకు వచ్చే according to the tribunal Maharashtra, Karnataka and Andhra Pradesh are suppose to share water according to nineteen eighty agreement. So ఇప్పుడు మన తెలంగాణ విభజించిన తర్వాత మనకు నీళ్ళు కృష్ణా నుంచి ఇంకా ఫార్టీ ఫైవ్ టీఎంసీ అనేది రావాలి, if I remember the number right. So forty five T M C నీళ్ళు మనకు వస్తుందా? మీరు దాని గురించి మాట్లాడతలేరు. ఎక్కడ తెలంగాణకి రావాల్సిన హక్కు నీళ్ళ గురించి మీరు ఎక్కడ మాట్లాడతలేరు. సో మీరు మాట్లాడిన తర్వాత, మీరు అప్రూవ్ చేసిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో మీరు అప్రూవ్ చేసిన తర్వాత మేము కూడా ఆలోచిస్తాం, కలిసి కూర్చొని మాట్లాడుకుందాం.
Shreya, third
ఆంధ్రప్రదేశ్లో మీరు అప్రూవ్ చేసిన తర్వాత మేము కూడా ఆలోచిస్తాం, కలిసి కూర్చొని మాట్లాడుకుందాం.
Shreya third point Shreya పాపం she tried her best to explain, but మీకు మళ్ళీ అర్థం కావడం కోసం బోర్ అవుతుందా? ఇది కొంచెం టఫ్ సబ్జెక్ట్. ఇది ఏదో పాలిటిక్స్ అంటేనేమో మంచిగా బ్రహ్మాండంగా వేయొచ్చు, కానీ నీళ్ళ గురించి చెప్పాలంటే కొద్దిగా టఫ్ సబ్జెక్టు, మీకు కూడా అటెన్షన్ అవసరము. థర్డ్ పాయింట్ శ్రేయ ఏం చెప్పింది? ఫస్ట్ అర్థమైంది కదా, మళ్ళీ చెప్పాలా? మళ్ళీ చెప్పాలా? ఫస్ట్ నైన్ సిక్స్టీ ఎయిట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన నీళ్లకు అడ్డు చెప్పొద్దు, చెప్పిందని బ్యాక్ తీసుకో. తెలంగాణ ఇప్పటికే కట్టిన ప్రాజెక్టుల మీద అడ్డు చెప్పినవు, దాన్ని అన్ని వాపస్ తీసుకో. వన్. టూ టూ ఏంటిది? ఈ పద్నాలుగు వందల ఎనభై పోయిన తర్వాత నదిలో నీళ్లు ఉన్నాయా? ఉంటే వరద జలాలా, నికర జలాలా, ఎన్ని ఉన్నాయి? ఇది లెక్క తేల్చాలంటే ట్రిబ్యునల్ అన్న చెప్పాలి, సిడబ్ల్యూసి చెప్పాలి. ఫస్ట్ లెక్క తేల్చు. తేలిన లెక్కలో అరవై ఐదు శాతం మాది, ముప్పై ఐదు శాతం నీది. లెక్క తేలినాక మా మేం కట్టుకుంటాం, నీ నువ్వు కట్టుకుంటావు, అప్పటిదాకా నువ్వు కట్టేది లేదు. Number two. Number three, last point, Godavari Krishna tribunal అవార్డులో పోలవరం నుంచి కృష్ణా నదికి నీళ్లు మళ్లిస్తే ఆ నీళ్లు ఎగువ రాష్ట్రాలకు చెందుతాయి అని ట్రిబ్యునల్ అవార్డు చెప్పింది. ఎలా చెందుతాయి? నాగార్జున సాగర్ పైన నలభై ఐదు, కర్ణాటక ఇరవై ఒకటి, మహారాష్ట్ర పద్నాలుగు. ఎనభై టీఎంసీలు మళ్లిస్తే ఈ లెక్క. ఎనభై కంటే ఎక్కువ తీసుకపోతే కూడా ఇదే ప్రోరాటోలో ఇయ్యాలి అని ట్రిబ్యునల్ చెప్పింది. నేను చెప్పలే, నువ్వు చెప్పలే. ఇప్పుడు ఎనభై మీద రెండు వందలు తీసుకపోతా బనకచర్ల అంటున్నావు. మరి ఆ రెండు వందల్లో మాకు నూట పన్నెండు పాయింట్ ఐదు నాగార్జున సాగర్ పైన రావాలి. పాత నలభై ఐదు కొత్త నూట పన్నెండు అంటే నూట యాభై ఏడు టీఎంసీలు పక్కకు పెట్టడానికి నువ్వు తయారున్నావా? ముందు ఒప్పుకుంటావా చెప్పు.
ఆ నూట యాభై ఏడు వచ్చినాయి అనుకో, మన పాలమూరు రంగారెడ్డికి ఎనభై టీఎంసీలు ఇచ్చుకుంటాం, తొంభై ఇచ్చుకుంటాం. పాలమూరు రంగారెడ్డి తొంభై, డిండికి ఒక ఇరవై ఐదు, మన కల్వకుర్తి ఒక నలభై, ఫుల్ అయిపోయాయి మనకి. పాలమూరు పచ్చబడుతుంది, నల్గొండ పచ్చబడుతుంది, రంగారెడ్డి వికారాబాద్ కూడా ఫుల్ నీళ్లు తెచ్చుకోవచ్చు. ఈ మూడు పాయింట్ల వల్ల మనం వ్యతిరేకిస్తున్నాం. గుడ్డిగా వ్యతిరేకిస్తలేం, రాజకీయం కోసం మాట్లాడతలేం, తెలంగాణ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నాం, తెలంగాణ హక్కుల కోసం మాట్లాడుతున్నాం, తెలంగాణ భవిష్యత్తు కోసం మాట్లాడుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమ సంస్థ.
Thank you.
Big applause to Shreya, ధైర్యంగా ముందుకు వచ్చింది, చక్కగా చెప్పింది.
Thank you.
సో మనము బీఆర్ఎస్ అనేది ఒక ఉద్యమ సంస్థ, పేగులు దిగదాకా కొట్లాడింది, చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. చావడానికి సిద్ధపడ్డాడు తప్ప దీక్ష విరమించడానికి సిద్ధపడకుండా ఢిల్లీని కదిలించి అర్ధరాత్రి తెలంగాణ ప్రకటన తెచ్చింది. అందువల్ల బీఆర్ఎస్ కు రాజకీయ ప్రయోజనాలే కాదు, తెలంగాణ ప్రజల ప్రయోజనాలు, అధికారంలో ఉన్నా లేకున్నా తెలంగాణ ఉద్యమ సంస్థగా, తెలంగాణను సాధించిన పార్టీగా, తెలంగాణ హక్కుల కోసం ప్రతి నిత్యం ప్రతి క్షణం బీఆర్ఎస్ పార్టీ అలర్ట్గా ఉంటది, ప్రజల పక్షాన పోరాడుతుంది. అన్ని పార్టీలకు రాజకీయం అనేది ఒక టాస్క్, ఒక గేమ్. బీఆర్ఎస్ కు తెలంగాణ ప్రయోజనాలు అనేది ఒక టాస్క్. మీకు రాజకీయాలు ఒక గేమ్ కావచ్చు, మీకు రాజకీయాలు అధికారం కోసం కావచ్చు, కానీ గులాబీ పార్టీకి రాజకీయాలు అనేది తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణ నీళ్ల కోసం. అది మిగతా పార్టీలకు మనకున్న.